హాయ్ అండి, హలో, నమస్తే, welcome to Amma Chethi Amrutham. Dondakaya curry చేయాలంటే చాలామంది టైం పడుతుంది అంటారు, బట్ నేను చెప్పినట్టు చేయండి, చాలా సింపుల్గా dondakaya curry అయిపోతుంది. అది ఎలాగో తెలుసుకోవాలంటే వీడియోని స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. ముందుగా దొండకాయలను తీసుకోండి. తర్వాత వాటిని శుభ్రంగా కడగండి. తర్వాత వాటిని నేను చూపించినట్టు దొండకాయలను ఇలా నిలువుగా సన్నగా కట్ చేసుకోండి. ఇలా మీకు కావలసినన్ని దొండకాయలను కట్ చేసుకోండి. తర్వాత గ్యాస్ ఆన్ చేసి గ్యాస్ మీద ప్యాన్ పెట్టి అందులో నాలుగు లేదా ఐదు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేయండి. ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగానే పడుతుంది దొండకాయ వేగటానికి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక అందులో తాలింపు దినుసులు ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, మినపప్పు వేసి తాలింపును వేయించండి. తర్వాత అందులో ఎండుమిర్చి, పచ్చిమిర్చి ముక్కలు వేసి వేయించండి. తర్వాత చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, వన్ టీ స్పూన్ పసుపు వేసి బాగా కలుపుకోండి. ఉల్లిపాయ ముక్కలను ఒక ఫిఫ్టీ పర్సెంట్ మగ్గాక అందులో సన్నగా కట్ చేసుకున్న దొండకాయ ముక్కలు, అలాగే మీ రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసి దొండకాయ ముక్కలను బాగా కలుపుకోండి. ఇలా సాల్ట్ ముందుగా వేయటం వల్ల దొండకాయ ముక్కలు అనేవి త్వరగా మగ్గుతాయి. తర్వాత మూత పెట్టి మగ్గనివ్వండి. తర్వాత మూత తీసి దొండకాయ ముక్కలను బాగా కలుపుకోండి. బాగా కలుపుకోండి. అలా కలుపుకోవడం వల్ల అడుగు అంటకుండా ఉంటుంది. తర్వాత దొండకాయ ముక్కలు ఎయిటీ పర్సెంట్ కుక్ అయ్యాక అందులో మీరు తినే కారాన్ని బట్టి కారం, ఒక పావు కప్పు తురుముకున్న పచ్చి కొబ్బరి వేసి కూరలో బాగా కలిసేలా కలుపుకోండి. కొబ్బరి అనేది పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేయండి. అలా ఫ్రై అయ్యాక లాస్ట్లో కొత్తిమీర తరుగు వేసి బాగా కలుపుకోండి. అంతేనండి, చాలా సింపుల్గా dondakaya curry రెడీ. ఇలా ఒక్కసారి మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. Dondakaya curry టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Bye.